Hello farmers, welcome back to my channel. Friends, ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదండి, ఇక్కడ వచ్చేసి ఫార్మర్స్ అన్న వాళ్ళు అంటే అనంతపురం టొమాటో మార్కెట్ ఉంది కదండి, ఇక్కడ వచ్చేసి ధర్నా చేస్తున్నారు. ధర్నా అంటే పెద్ద ఏదో వాళ్ళకు లక్షలేమీ వచ్చి పడాలి అనేం కాదండి. టమోటా ఆక్షన్ జరగలేదండి అనంతపురం టొమాటో మార్కెట్లో. ఇంత టైం అయినప్పటికీ కూడా ఆక్షన్ జరగలేదు. నిన్న కూడా సేమ్ ప్రాబ్లం ఫేస్ చేశారండి. ఎంత ఫార్మర్స్ అన్న వాళ్ళు రోడ్ ఎక్కి వాళ్ళు వాపోతున్నప్పటికీ కూడా ఎటువంటి న్యాయము జరగట్లేదండి. నిన్న లారీ అసోసియేషన్ వాళ్ళ వల్ల చేశారు. అండ్ ఈరోజు వచ్చేసి బయ్యర్స్ అన్న వాళ్ళు ఇంకా కొనుగోలు చేయడం లేదు, యాక్షన్ స్టార్ట్ అవ్వలేదు. సో అందువలన ఎంత కష్టపడితే పంట అనేది తీస్తారు, వాళ్ళకి ఈ రోజుకు కూడా ఎటువంటి న్యాయము జరగలేదు. సో ఇది అండి అనంతపురం టమాటా మార్కెట్ పరిస్థితి. సో చూడాలి ఏం జరుగుతుంది అనేది. నెక్స్ట్ వీడియో ద్వారా ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. ఏదేమైనా సేవ్ ఫార్మర్స్ ప్లీజ్.